Welcome back to our channel Six of Wands. ఇదొక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి దయచేసి. ఓకే, సో చూద్దాం. Angel guidance, find balance, flourish, inspiration, new beginnings, believe in magic, magical blessings, wait for winter అట. మేబీ వింటర్ సిగ్నిఫికెంట్ ఇక్కడ. ఈ magical blessings from angels and universe మీకు చాలా సపోర్టింగ్గా ఉంటున్నారు. మీరు ఇంకొకరికి ఇన్స్పిరేషన్గా ఉండేటట్టు మీ ప్రొఫైల్ ఉంటుంది. ఓకే, అండ్ మీ ఇంటెన్షన్స్ కూడా ఇంకొకరికి ఇన్స్పిరేషన్గా ఉండేటట్టు ఉంటాయి. సో ప్యూర్ ఇంటెన్షన్స్ అవి. అండ్ న్యూ బిగినింగ్స్ కూడా కనబడుతున్నాయి. New beginnings regarding job, business, relationship. Okay, and believe in magic. మీరు ఇది ఇంకా జరగదు అనుకున్న విషయం ఏదో మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అది మేబీ అది కూడా అంతే, job, business or any relationship or any purchasing, అలాంటిది ఏదో ఒకటి. సపోజ్ ఏదో ఒక హౌస్ కొనుక్కుందామని అనుకుంటారు, కానీ అది కొనుక్కోవడం అవ్వదు. బట్ సడన్లీ మీకు లోన్ శాంక్షన్ అవ్వడమో లేదా వాళ్ళు ప్రైస్ తగ్గించడమో ఏదో జరిగి మీరు సడన్లీ అది కొనుక్కోవడం అనేది జరుగుతుంది, ఆ ప్రాపర్టీ ఆర్ ఎనీథింగ్. సో అలాంటి మ్యాజిక్స్ కూడా ఏవో జరగబోతున్నాయి మీ లైఫ్లో. లాస్ట్ అండ్ ఫౌండ్ అనమాట. Soulmates, new beginning with soulmates, past life soulmate, this is soul tie. New beginning with soulmate. <coughs> Sorry, Ten of Cups, Knight of Cups. So wish fulfilment కూడా కనిపిస్తుంది ఇక్కడ. And with Knight of Cups energy ఇదొక ప్రపోజల్, ఎవరో మీకు ప్రపోజ్ చేస్తారు ఆర్ ఎనీథింగ్. ఒక న్యూ బిగినింగ్ అనేది కనబడుతుంది ఇక్కడ మనకి ప్రతి కార్డ్లో. అండ్ ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది కూడా కనబడుతుంది ఇక్కడ. మేబీ మ్యారేజ్ ఆర్ ఎనీథింగ్ కూడా కనబడుతుంది ఇక్కడ, marriage or reunion. Okay, communication రాబోతుంది. మీరు ఎవరి దగ్గర నుంచి అయితే కమ్యూనికేషన్ వస్తుందని వెయిట్ చేస్తున్నారో అక్కడి నుంచే కమ్యూనికేషన్ అనేది రాబోతుంది. ఓకే, ఈ పర్సన్ మళ్ళీ మీతో టైఅప్ అవ్వడానికి చూస్తున్నారు. Maybe this is past person, not any other person. ఇదో ఇక్కడ with Knight of Cups energy అంటే మేబీ ఏదో ఒక రిలేషన్షిప్ ఏదో కట్ అయిపోయింది పూర్తిగా, అది ఎండ్ అయిపోయింది అనుకున్న టైంలోనే ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అనేది జరుగుతుంది. కమింగ్ ఫాస్ట్ అంటే ఫాస్ట్ చేంజెస్ ఏవో కనబడుతున్నాయి. And the Sun card, bright future and again new beginning. ఇక్కడ అన్ని కార్డ్స్లో కూడా న్యూ బిగినింగ్సే కనబడుతున్నాయి. ఓకే, అది మీరు ఏదైనా అనుకోవచ్చు. అంటే రిలేషన్షిప్లో న్యూ బిగినింగ్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి రిలేషన్షిప్లో రావచ్చు, జాబ్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి జాబే రావచ్చు, బిజినెస్ ఇంకా డెవలప్ చేయాలి ఆ న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు కూడా న్యూ బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారు. అది చాలా సక్సెస్ అవుతుంది అని చెప్తుంది యూనివర్స్ ఇక్కడ. అండ్ విత్ మెచ్యూర్ మైండ్ ఈ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు. సెలబ్రేషన్. ఓకే, ఈ రీయూనియన్ని మీరు సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. అండ్ నైన్ ఆఫ్ కప్స్ ఇక్కడ ఒక్కొక్కసారి మీకు అనిపిస్తుంది సింగిల్గా ఉంటే బెటర్ అని అనిపిస్తుంది, కానీ ఒక లగ్జరీ లైఫ్ అనేది కూడా మీకు ఒక డ్రీమ్ అనమాట. ఇక్కడ వీడియో చూసేవాళ్ళు కొంతమందికి సింగిల్గా ఉంటే బాగుండు అని మీకు అనిపిస్తుంది, కానీ మీ డెసిషన్ ఎన్నో రోజులు ఉండదు. ఎందుకంటే ఒక సోల్మేట్ ఫ్రమ్ the past మళ్ళీ మీతో రీయునైట్ అవ్వబోతున్నారు. ఓకే, అది కూడా విదిన్ నెక్స్ట్ 72 అవర్స్.
మిమ్మల్ని ఒక Queen of Pentacles energy, this is Taurus, Virgo, Capricorn energy and Four of Cups. మిమ్మల్ని అంత ఈజీగా స్లిప్ అయిపోనివ్వరు చేతిలో నుండి ఈ person. Okay, Ace of Pentacles, మీకు ఏదో ఆఫర్తో వస్తారు ఈ పర్సన్. ఈ పర్సన్ పాస్ట్ పర్సన్ ఎవరై ఉండొచ్చు అంటే మేబీ మిమ్మల్ని సడన్లీ గోస్ట్ చేసిన పర్సన్ అయి ఉండొచ్చు, లేదా ఒక బిజినెస్ ఆఫర్తో మీ దగ్గరికి ఈ పర్సన్ రావచ్చు. ఓకే, ఓవరాల్గా ఇక్కడ చెప్పేది ఏంటంటే ఇక్కడ మీ రిలేషన్షిప్ కట్ అవ్వకుండా సేవ్ చేసుకోవాలి అని ఎవరి మైండ్లో అయితే ఉందో వాళ్ళే మీ లైఫ్లోకి ఇప్పుడు రాబోతున్నారు. Yes, the Hierophant card, long term commitment మీకు ఆఫర్ చేస్తారు. విత్ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఒక జడ్జ్మెంట్ అనేది మీరు చేస్తారు. ఇక్కడ ఒక స్ట్రాంగ్ డెసిషన్ అనేది తీసుకుంటారు, వెదర్ ఎస్ are no. Offer మీరు యాక్సెప్ట్ చేయాలా వద్దా, మీ డెసిషనే కరెక్టా? Okay, and with High Priestess energy, మీరు ఒక హైలీ నాలెడ్జబుల్ పర్సన్ అండ్ కానీ కొన్ని సీక్రెట్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు మీ పర్సన్ మీ దగ్గర. ఈ పర్సన్ ఎవరైతే మీ లైఫ్లోకి రాబోతున్నారో ఈ పర్సన్ కొన్ని స్ట్రాంగ్ సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నారు. బట్ ఒక కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, ఒక emotional king and emotionally balanced person. ఒక జెన్యున్ రిలేషన్ మీకు ఆఫర్ చేయడానికి రాబోతున్నారు. బట్ ఒక స్ట్రాంగ్ ప్యాషనేట్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది ఇక్కడ with Ace of Wands. So me person intentions ఏంటి అనేది చూద్దాం. Maybe younger than you, age difference కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఇంటెన్షన్స్ ఏంటి అంటే ఫోర్ ఆఫ్ వాండ్స్. ఈ పర్సన్ మీతో రిలేషన్షిప్ ఆఫర్ చేస్తారు ఇక్కడ. ఈ పర్సన్ ఇంటెన్షన్ ఏంటి అని అంటే మిమ్మల్ని ఒక ఫ్యూచర్ స్పౌస్లా చూస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్. అండ్ మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్, మీతో మ్యారేజ్, కిడ్స్ ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకుంటున్నారు ఇక్కడ. Okay, intention is positive and pure. And Seven of Cups, day dreaming and hope. Star card, hope అనేది ఉంది ఇక్కడ ఈ రిలేషన్షిప్లో. మేబీ ఇది ఒక past person, not new person.
ఇప్పుడు చెప్పాను కదా నేను రీడింగ్లో, మిమ్మల్ని అంత ఈజీగా ఈ పర్సన్ తన చేతిలో నుండి స్లిప్ అవనివ్వరు. అంటే అంత ఈజీగా let go చేయలేరు ఈ పర్సన్. ఎందుకంటే ఇది ఒక soul tie, soul connection. Okay, but new beginning అనేది మాత్రం కనబడుతుంది. మేబీ మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనేది కూడా చూద్దాం. ఎస్, మీరు యాక్సెప్ట్ చేస్తారు. ఇది Ten of Cups, Ten of Pentacles. But competition కూడా ఉంది. అంటే మేబీ నెంబర్ ఆఫ్ పీపుల్ ఈ రిలేషన్షిప్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. Okay, so fights and struggles కనబడుతున్నాయి ఇక్కడ. మీ రిలేషన్షిప్ సక్సెస్ అవ్వాలి అంటే ఇవన్నీ ఓవర్కమ్ చేసి రావాలి మీ person. This is King of Wands energy, dealing with మేష, సింహ, ధనుష్ రాశులు. The Emperor and King of Wands same energies. ఈ కింగ్ ఆఫ్ వాండ్స్ చాలా సాడ్నెస్లో ఉన్నారు, డీప్ రిగ్రెట్స్లో ఉన్నారు అండ్ జడ్జ్మెంట్. సో మీరు తీసుకోబోయే డెసిషన్ పైన ఈ రిలేషన్షిప్ అనేది ప్యాచప్ అవ్వాలా లేదా బ్రేకప్ అవ్వాలా అనేది డిసైడ్ అవుతారు, మీరే డిసైడ్ చేసుకుంటారు. అండ్ ఒక బ్రేక్ త్రూ కూడా కనిపిస్తుంది regarding me career. Okay, sudden amount, large amount of money మీ వైపు రాబోతుంది. And with Ace of Wands ఈ పర్సన్ చాలా ఫిజికల్లీ అట్రాక్ట్ అయి ఉన్నారు మీకు. Okay, so <clears throat> overall energy manifestation చేస్తున్నారు, బాగా స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ కనబడుతుంది ఇక్కడ ఈ పర్సన్. అండ్ కొంతమందికి ఇది ఒక న్యూ పర్సన్ ఎనర్జీ కూడా కనబడుతుంది with Magician. Lost and found కూడా కనబడుతుంది. అంటే మీరు ఏదైనా మనీ కానీ ఇంకేదైనా ఐటమ్స్ ఏమైనా పోగొట్టుకున్నా కూడా అవి దొరుకుతాయి. మనీ ఎవరైనా మీ దగ్గర తీసుకొని మీకు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంటే వాళ్ళు కూడా రిటర్న్ చేస్తారు. And relationship or job opportunities ఏవైతే అవి ఫెయిల్ అయ్యాయి అనుకుంటారో అవి మళ్ళీ సక్సెస్ అవుతాయి. వాళ్ళే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. జాబ్ ఆపర్చునిటీ వాళ్ళకి ఇది బాగా రెజొనేట్ అవుతుంది. ఓకే, ఫీలింగ్ గిల్టీ, మీ పర్సన్ గిల్టీ ఫీల్ అవుతున్నారు. అండ్ ఇంటెన్స్ కెమిస్ట్రీ ఉంది మీ ఇద్దరి మధ్య. అండ్ ఇది ఒక soul contract. I feel shattered about this separation or situation and reminiscing కూడా కనబడుతుంది.
Reminiscing, ఇక్కడ మీ పర్సన్ మీ పిక్స్ అవన్నీ చూసి చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు. అంటే ఈ రిలేషన్షిప్ మళ్ళీ అసలు ప్యాచప్ అవుతుందా లేదా అనేది ఒక పెద్ద డౌట్. సో తన పాస్ట్ని వదిలేయడానికి చాలా ట్రై చేస్తున్నారు అండ్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఫర్గివ్నెస్, మిమ్మల్ని ఫర్గివ్నెస్ కూడా అడగబోతున్నారు. ఓకే, అండ్ ఇన్సెపరబుల్ ఎనర్జీ, మీరు డిస్టెన్స్లో ఉన్నా కూడా మీ మధ్య ఈ ఎనర్జీస్ అనేవి ఎప్పుడు ఉంటున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇది ఒక సోల్ టై. మనకి సోల్ టై కార్డ్ కూడా వచ్చింది, soul contract. Okay, last card, unfinished business. ఈ అన్ఫినిష్డ్ బిజినెస్ వల్లనే మీరు మళ్ళీ రీయునైట్ అవుతున్నారు. ఈ రీయూనియన్ అనేది మళ్ళీ యూనివర్స్ అసలు ఎందుకు క్రియేట్ చేస్తుందంటే ఇది ఒక అన్ఫినిష్డ్ బిజినెస్, ఇది ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్కి సంబంధించిన రిలేషన్షిప్ ఇది. అందుకే మీరిద్దరు మళ్ళీ రీయూనైట్ అయ్యేలా చేస్తుంది ఇక్కడ యూనివర్స్. అండ్ ఏంజిల్స్ కూడా మీకు సపోర్టింగ్గా ఉన్నారు. ఓకే, సో ఈ రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. కామెంట్ సెక్షన్లో 444 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Sending love and light.